రే ఆదిత్య, ఆద్య మెడలో తాళి కట్టరా, మేం చూసుకుంటాం, త్వరగా కానివ్వురా, తాళి కట్టు అని ఈ విధంగా అంటూ ఉంటే ఇక వెంటనే ఆదిత్య ఆద్య మెడలో తాళి కట్టడానికి దగ్గరగా వస్తూ ఉంటాడు. ఇక ఆద్య చాలా కంగారుగా చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఆదిత్య ఆద్య మెడలో మూడు ముళ్ళు వేయబోతూ ఉన్న సమయంలో వెంటనే సీను గట్టిగా కాలితో తన్నగానే ఎక్కడో పడిపోతాడు. అప్పుడు వెంటనే రౌడీలు పరిగెత్తుకుంటూ వస్తారు. ఇక రౌడీలను సీను కొడుతూ ఉంటారు. ఇక ఆదిత్య మాత్రం షాకింగ్గా చూస్తూ ఉంటుంది. నేనుండగా నేను తాళి కట్టనివ్వనాద్య అని విధంగా అంటూ వెంటనే శ్రీను అలా రౌడీలను కొడుతూ ఉంటే ఇదేంటి ఇలా కొడుతున్నారేంటి అనే విధంగా అంటూ ఉంటారు. కొట్టడం కాదురా నరుకుతా అని అంటూ వెంటనే ఇక శ్రీను అలా అందరినీ కూడా కొడుతూ ఉంటే ప్రభాస్ మాత్రం ఏంట్రా ఏం చేస్తున్నారు, త్వరగా వాడి సంగతి చూడండి అని ఈ విధంగా అనగానే వెంటనే ఇక స్వాములందరూ కలిసి గట్టిగా శ్రీనును పట్టుకుంటారు. రేయ్ వాళ్ళు పట్టుకున్నారు, నువ్వు త్వరగా కట్టరా, అప్పుడు ఎవ్వరు ఏమీ చేయలేరు, త్వరగా కట్టరా ఆదిత్య అని విధంగా అంటూ ఇక వెంటనే ఆదిత్య తాళి కట్టబోతూ ఉన్న సమయంలో రేయ్ ఆలోచించకరా త్వరగా కట్టు అని అంటూ ఉంటాడు. అంతలో ఆపండి అని అంటూ పోలీసులు రాగానే పోలీసులను చూసిన దొంగ స్వాములు రేయ్ పోలీసులు వస్తున్నారా, పదండ్రా పదండి అని అంటూ వెంటనే అక్కడి నుండి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇక సీను మాత్రం ఆదిత్య వెళ్ళిపోతుంటే గట్టిగా పట్టుకుంటాడు. ఇక్కడ ఏం జరుగుతుంది సార్? ఈ ఆదిత్య నన్ను పెళ్లి చేసుకోవాలని నన్ను ఇక్కడికి కిడ్నాప్ చేసి తీసుకుని వచ్చారు సార్, ఇతన్ని మీరు అరెస్ట్ చేసి తీసుకెళ్ళండి సార్ అని ఆద్య చెప్తూ ఉంటే అప్పుడు వెంటనే ఒక్క నిమిషం మధ్య నువ్వు రామలక్ష్మికి శ్రీనుకు ఫోన్ చేశావు, కానీ పోలీసులు ఇక్కడికి ఎలా వచ్చారు చెప్పాద్య. ఎందుకంటే నేను సీను బావకి ఫోన్ చేశాక ఆ తర్వాత పోలీసులకు ఫోన్ చేసి చెప్పాను కాబట్టి. సార్ ఇక్కడ నన్ను కిడ్నాప్ చేసి నన్ను పెళ్లి చేసుకుంటున్నారు సార్, ఆదిత్య నా మెడలో తాళి కట్టాలని చూస్తున్నాడు, మీరు త్వరగా రండి. సరే అమ్మా ఇప్పుడే నేను బయలుదేరుతున్నాను, నువ్వు కంగారు పడకు అని అంటూ ఇక పోలీసులు వెంటనే అక్కడికి బయలుదేరుతారు. ఆదిత్యను పోలీసులు తీసుకెళ్ళగానే మరోవైపు హాస్పిటల్కి తీసుకుని వస్తుంది అస్మిత. శౌర్య సార్ లేవండి సార్, ప్లీజ్ సార్ లేవండి సార్ అని విధంగా అస్మిత అంటూ ఉంటే ఇక ఎలాంటి చలనం లేకుండా శౌర్య ఉంటాడు. డాక్టర్ డాక్టర్ అని పిలవగానే వెంటనే నర్స్ డాక్టర్స్ పరిగెత్తుకుంటూ వస్తారు. ఏమైంది, ఏం జరిగింది అనే విధంగా అంటూ ఉంటే ఎవరు సార్, శౌర్య సార్ని చంపాలని చూశారు. అప్పుడు వెంటనే శౌర్యను ఎమర్జెన్సీ వాడికి తీసుకెళ్తారు. ఇక అస్మిత చాలా బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటుంది.
ఇక మరోవైపు మాత్రం పద్మ కోపంగా వెంకట్రావుని ఇలా అంటూ ఉంటుంది, చెప్పండి అసలు సీను కూడా వెళ్ళిపోవడానికి మీరే కదా కారణం, ఎక్కడికి వెళ్ళాడండి చెప్పండి. డ్రెస్ మార్చుకుంటానని రూమ్లోకి వెళ్ళాడు సీను, కానీ రూమ్లో లేడు, ఎక్కడికి వెళ్ళాడో చెప్పండి. మీకు తెలుసు, మీకు తెలుసని నాకు తెలుసు, చెప్తారా లేదా? అయ్యో పద్మ, నేను అలా నాటకం చేసింది నిజమే, కానీ సీనుగాడు ఎక్కడికి వెళ్ళాడో మాత్రం నాకు తెలీదు. నిజం చెప్తున్నాను, నీ దండం పెడతానే, నన్ను నమ్మే. నేను తప్పు చేసింది ఒప్పుకుంటున్నాను, కానీ నేను మాత్రం అలా చెయ్యలేదు అని ఈ విధంగా అనగానే మరి సీను ఎక్కడికి వెళ్ళుంటాడో అని విధంగా పరధ్యానంగా పద్మ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు శౌర్యకు ఆపరేషన్ చేస్తూ ఉంటారు. అస్మిత చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అదే సమయానికి ఆ వీడియోను చూస్తుంది అస్మిత. వాళ్ళ నాన్న మాట్లాడిన మాటలు అవన్నీ కూడా అస్మిత చూసి షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. అంతలో ఆద్య ఫోన్ చేయగానే, ఏంటి ఆద్య ఇలా ఫోన్ చేసావేంటి అని విధంగా అస్మిత అనబోతూ ఉండగా శౌర్య సార్, నేను అస్మిత, ఏంటి ఫోన్ నీ చేతిలో ఉందేంటి, సార్ ఎక్కడ ఉన్నారు? పాపం శౌర్య సార్ కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్నారు. అయినా ఈ విషయం నీకు కూడా తెలుసు అనుకుంటా, శౌర్య సార్ హాస్పిటల్లో ఉన్నారు, నేనే శౌర్య సార్ని హాస్పిటల్కి తీసుకుని వచ్చాను. ఇంకో మాట నీకు చెప్పడమే మర్చిపోయాను. పాపం శౌర్య సార్ దగ్గర ఉన్న వీడియోని తీసుకొని రామలక్ష్మికి చూపించి పెళ్లిని ఎలాగైనా ఆపాలని అనుకుంటున్నావు కదా ఆద్య. ఏంటి ఆ వీడియోని నువ్వు ఏమి చేయకు, ఇప్పుడే నేను డిలీట్ చేస్తాను అని అంటూ వెంటనే అస్మిత ఆ వీడియోని డిలీట్ చేస్తుంది. ఆద్య, ఆల్రెడీ డిలీట్ చేశాను ఆద్య, ఇప్పుడు నువ్వు వచ్చినా ఎలాంటి ప్రయోజనం ఉండదు అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా ఆద్య షాక్ అయిపోతుంది. ఇక ఆ పెళ్లిని ఆపడం నీ తరం కాదు, ఆల్రెడీ ఇప్పటికే సీనుకి ఆ రామలక్ష్మికి పెళ్లి జరిగే ఉంటుంది. ఒకవేళ పెళ్లి జరగకపోతే ఈ వీడియో ఆధారంగా నువ్వు ఎలాగైనా సరే పెళ్లి ఆపాలని అనుకుంటున్నావేమో, కానీ ఇప్పుడు మాత్రం ఇక నువ్వు ఆ పెళ్లిని ఆపలేవు అని విధంగా అంటూ కాల్ని కట్ చేయగానే అది కాదు అస్మిత అని అనబోతూ ఉంటే వెంటనే అస్మిత కాల్ని కట్ చేస్తుంది. అసలు ఏంటి, ఏమైంది ఆద్య, పద మనం వెళ్ళిపోదాం, అక్కడ నా కోసం అందరూ ఎదురు చూస్తూ ఉంటారు కదా. అది కాదు శ్రీను, ఆ అస్మిత వీడియోని డిలీట్ చేసింది, అసలు నువ్వేం చెప్తున్నావు, నువ్వేమంటున్నావో నీకైనా అర్థమవుతుందా ఆద్య? ఇల్లరికం మేము ఉండమని వద్దని వెళ్ళిపోయారు కదా, మరి అలాంటప్పుడు నువ్వు అతని గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు? అసలు శౌర్య సార్ తప్పు లేదు, నేను చెప్పేది ముందు విను శ్రీను. ఏంటద్య ఏమంటున్నావు? అవును, ఫోన్ రాగానే నేను వెంటనే గుడికి వచ్చాను. కానీ వాళ్ళ నాన్న చేత నాటకం ఆడించాడు. అసలు ఆ రోజు క్లబ్కి ఎందుకు వచ్చారో తెలుసా? శౌర్య సార్ ఆ అస్మితని ఫోన్ చేసి రమ్మని చెప్పింది. కావాలని తాగే మందులో డ్రగ్ కలిపింది, స్పృహ కోల్పోయేలా చేసింది. ఎందుకంటే స్టేట్కి అస్మిత సెలెక్ట్ కావటానికి శౌర్య సార్ని తన గుప్పెట్లో ఉంచుకోవాలని చూసింది. కానీ శౌర్య సార్ మాత్రం రామలక్ష్మికి ప్రియారిటీ ఎక్కువ ఇచ్చేవారు. ఇక వాళ్ళిద్దరి మధ్య ఉన్న సంబంధాన్ని రామలక్ష్మి అపార్థం చేసుకుంది. కానీ శౌర్య సార్ ఎలాంటి తప్పు చేయలేదని రామలక్ష్మికి తెలియాలి. ఇప్పుడు ఆ వీడియో కూడా లేదు కదా, ఇప్పుడు నువ్వు ఏమీ చేయలేవు కదా. అయితే వెంటనే మనం వెళ్ళి మావయ్యకి చెప్తే అర్థం చేసుకుంటారు, పద. లేదు, అర్థం చేసుకునే పరిస్థితిలో ఎవ్వరూ లేరు.
ఇప్పుడు మరి ఏం చేద్దాం ఆద్య అని అంటూ ఉంటే ఆద్య వెంటనే ఆలోచిస్తూ ఉంటుంది. నువ్వు నా మెడలో మూడు ముళ్ళు కట్టాలి శ్రీను అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా శ్రీను షాక్ అయిపోతాడు. ఏంటాద్య ఏమంటున్నావు? సరే నేను నీ మెడలో తాళి కడతాను, ఎంతైనా మనం ప్రేమించుకున్నాం. లేదు శ్రీను, నువ్వెప్పుడైతే మా నాన్నని చంపాలని చూసావో అప్పుడే నా ప్రేమ చచ్చిపోయింది. నీ మీద ఎలాంటి ప్రేమ లేదు, కేవలం రామలక్ష్మి కోసమే నా మెడలో మూడు ముళ్ళు కట్టమని అంటున్నానే తప్ప మరే ఉద్దేశంతో కాదు. నీకెంత బాధ్యత ఉందో నాకు కూడా రామలక్ష్మి పట్ల అంతే బాధ్యత ఉంది కదా. సరే నువ్వు చెప్పినట్టుగానే నీ మెడలో నేను మూడు ముళ్ళు కడతాను అనే విధంగా అనగానే ఇక శ్రీను షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు. కానీ మన ఇద్దరి మధ్య ఎలాంటి సంబంధం ఉండదు, అది గుర్తుపెట్టుకో శ్రీను. మరోవైపు పెళ్లి పందిట్లో సీను లేడని అందరూ చాలా కంగారు పడిపోతూ ఉంటారు.